పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చాక ఎక్కడికన్నా ట్రిప్‌కెళ్ళడానికి అందరైతే ప్లాన్ చేసుకుంటారు. మేమైతే మాత్రం సమ్మర్ హాలిడేస్ మొత్తం ఖాళీగా కూర్చొని సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత పిల్లలకి స్కూల్ పెట్టే టైంలో ఊరెళ్తున్నాము. మా ప్రయాణాలు ఎలా ఉంటాయంటే రేపు ఊరెళ్తుంటే ఈరోజు నైట్ చెప్తారు అన్నీ ప్యాక్ చేసుకోమని, అలా ఉంటది మాకు ఊరెళ్ళే ప్రోగ్రామ్ అయితే మాత్రం.
Hi, welcome back to my channel. ఈరోజైతే ఊరు వెళ్తున్నాము. ఊరు వెళ్ళడానికి నైటే అన్నీ ప్యాక్ చేసుకున్నాము. నైట్ అన్నీ ప్యాక్ చేసుకొని అన్నీ క్లీన్ చేసుకొని అక్కడెక్కడ పెట్టుకునేసరికి నైట్ అయితే ట్వెల్వ్ అయిపోయింది.
ఊరు
ఊరికి వెళ్తున్నా వస్తున్నా ఈ క్లీనింగ్ అయితే తప్పదు. మొత్తం అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకోవాలి. ఇంకా సర్దేసుకొని పనుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది. మార్నింగ్ ఏమో ఫోర్కే లేసి స్నానాలు చేసి రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. అయితే మేమైతే మాత్రం ఇప్పుడు కర్నూలు రూట్ మీద వస్తున్నాము. హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి వెళ్ళేదానికి కర్నూలు రూట్ మీద వస్తున్నాము. మాదైతే నెల్లూరు. నెల్లూరు వెళ్ళడానికి మేము ఎప్పుడు కూడా పిడుగురాళ్ళ సైడే వస్తాము. ఫస్ట్ టైం అయితే కర్నూలు సైడ్ వస్తున్నాము. ఎందుకంటే కర్నూలు దగ్గర ఒక శక్తిపీఠం ఉంది కదా, శక్తిపీఠంకి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. అందుకోసమే ఇట్లా వచ్చాము.
కేవలం అమ్మవారి దర్శనం కోసం మాత్రమే కాదు, మేమైతే ప్రతి ఇయర్ అయితే ఇంకో గుడికి వెళ్తాము. ఆ గుడికి కూడా ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఆ గుడికి వెళ్తాము. ఆ గుడి ఏంటో ముందు చూపిస్తాను. ఇక్కడున్న అమ్మవారు అయితే మాత్రం జోగులాంబ అమ్మవారు. అమ్మవారివి అప్పర్ టీత్ అయితే ఇక్కడ పడ్డాయంట. అష్టాదశ శక్తి పీఠాల్లో ఈ శక్తి పీఠం ఒకటి.
అయితే ఇదైతే మాత్రం తెలంగాణలోనే ఉంటుంది. కాకపోతే కర్నూలుకి పక్కనే ఉంటుంది. హైదరాబాద్కి అయితే రెండు వందల కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇక్కడ అమ్మవారి దేవస్థానం మాత్రమే కాదు, నవబ్రహ్మ దేవస్థానం, అలాగే ఇక్కడ చాలా దేవస్థానాలు ఉన్నాయి. ఇక్కడైతే మాత్రం ఈ టెంపుల్స్ అన్నీ కూడా హిస్టారికల్ టెంపుల్సే, అన్నీ కూడా ఎప్పుడో రాజుల కాలం నాటివే. ఇక్కడైతే శివాలయము. ఈ టెంపుల్ లోపలికైతే అందరు గర్భగుడిలో కూడా వెళ్తున్నారు.
ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, అలాగే శివలింగాలు కూడా చాలా ఉన్నాయి. అయితే కొన్ని శివలింగాలకైతే పూజలు అలా ఏం చెయ్యట్లేదు. అంటే ఉత్తిగా విభూది కుంకుమ అవి పెట్టున్నారు కానీ ఇక్కడ పూజారి అలా సపరేట్గా ఏం లేరు. అయితే ఇక్కడ ఉండే గుడి దగ్గర ఉండే కొన్ని విగ్రహాలు అయితే ముఖం అంతా ఇలా చెక్కేసి, కొన్ని అయితే విగ్రహాలు తలలు లేకుండా పగలగొట్టేసి అలా ఉన్నాయి. ఇక్కడ ముందు నుంచి ఇలాగున్నాయా లేకపోతే ఏమైనా జరిగి ఇలా అయిందో కూడా ఐడియా లేదు.
అయితే ఈ టెంపుల్ అంతా కూడాను ఒక రాయి మీద చెక్కినట్టు ఉంది టెంపుల్ అంతా కూడాను. పక్కకైతే ఇలా రూమ్స్ ఉన్నాయి, అవైతే లాక్ చేసేసి ఉన్నాయి. ఇక్కడైతే కొంచెం ముందుకు పోతే ఇక్కడ ఇంకొక శివాలయం ఉంది. దాంట్లో మాత్రం పూజలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ శివలింగాలు అయితే మాత్రం వరుసగా ఇలా ప్రతిష్ఠించున్నాయి. వరుసగా ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క చిన్న గదిలో లాగా ఇలా ఒక్కొక్క గదిలో ఒక్కొక్క శివలింగం ప్రతిష్ఠించున్నాయి. ఇక్కడైతే మాత్రం అంతా అయితే నీట్గానే ఉంది, కానీ కొన్ని విగ్రహాలకైతే పూజలు అయితే జరగట్లేదు. ఎందుకు ఏమిటనేది నాకు ఐడియా లేదు. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాం కదా, అందుకని మాకేం ఐడియా లేదు. అయితే ఇక్కడ ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకైతే ముడుపులు కడితే పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుడతారని నమ్ముతారంట. అయితే ఇక్కడైతే మాత్రం చాలా శివాలయాలు ఉన్నాయి. ఇక్కడ చుట్టూ కూడా చాలా గుళ్ళు ఉన్నాయి సేమ్ ఒకేలాగా. ఇక్కడ శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామి వారైతే ఉంటారంట. అక్కడైతే నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి.
ఈ గుడిలో మాత్రం నేను వీడియో తీయలేదు. లోపలైతే మాత్రం పూజలు జరుగుతున్నాయి, అందుకని ఏం వీడియో తీయలేదు. ఇక్కడే ఈ గుడి ఎదురుగానే ధ్వజస్తంభం కూడా ఉంది. అయితే ఇక్కడ ఉండే గుడులన్నీ కూడాను చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా సరే కంపల్సరీ చూడాల్సిన ప్లేసేను. చాలా అంటే చాలా బాగుంది. అయితే ఇక్కడ ఉండే కట్టడాలన్నీ కూడా ఇప్పుడివి కాదు, ఆల్మోస్ట్ అయితే ఎప్పుడో రాజుల కాలం నాటివేను. ఇక్కడైతే మాత్రం అన్నదానం కూడా ఉంది, అన్నదాన సత్రము. అలాగే ఈ పక్కనే తుంగభద్ర నది ఉంది, ఇక్కడ గోశాల కూడా ఉంది. ఈ తుంగభద్ర నది దగ్గరికి వెళ్దామని చెప్పి ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నాము. అయితే ఇక్కడ మేము వెళ్ళే రూట్ ఏంటంటే గోశాల పక్కకే ఉంది. ఇక్కడికైతే ఎవరు వెళ్ళొద్దు, ఇది సరిగ్గా లేదు ఈ వంతెనంతా కూడాను, ఎప్పుడైనా పడిపోయేటట్టే ఉంది మొత్తం అంతాను, అంతా కూడా క్రాక్స్ వచ్చేస్తున్నాయి. ఇక్కడ కాకుండా ఇక్కడ నుంచి చూస్తే పక్కకి అలాగే స్టెప్స్ ఉన్నాయి, గుడి సైడ్ ఇంకొక స్టెప్స్ ఉన్నాయి, ఇటు నుంచి వెళ్ళొచ్చు. ఇక్కడైతే మాత్రం నీట్గా ఉంది. ఇటు సైడ్ అయితే మాత్రం సరిగ్గా లేదు. పిల్లల్ని తీసుకుని వెళ్ళే వాళ్ళు అయితే మాత్రం ఇటు వెళ్ళకపోవటమే బెటరు. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ దర్శనం అయిపోయాక అమ్మవారి దర్శనం అయిపోయి ఇక్కడ అన్ని గుళ్ళు చూసుకున్న తర్వాత స్టార్ట్ అయిపోయాము. ఇదైతే తుంగభద్ర నది. తర్వాత అయితే ఇక్కడ ఇండియా కిచెన్ అని అక్కడ టిఫిన్ కాగాము. అక్కడైతే అస్సలు బాగాలేదు టిఫిన్. తర్వాత కర్నూలు పొలాలన్నీ చూసుకుంటూ, కర్నూలులో ఉన్న కంపెనీలు ఇలా చూసుకుంటూ మేమైతే మఠం వెళ్ళిపోయాము. మేము నెక్ ప్రతి ఇయర్ వెళ్ళేదైతే మఠము, మఠం అయితే ప్రతి ఇయర్ వెళ్తాం మేము. ఇక్కడైతే మఠం వెళ్ళంగానే ఇలా శ్రీ గోవిందమాంబ ప్రసాదశాల అని అన్నదానం జరుగుతూ ఉంటది.
నిత్య
ఇక్కడ
ఇక్కడ భోజనాలు చేసిన వాళ్ళు మనకి తోచినంత మనం ఇవ్వచ్చు, లేదంటే ఇవ్వకపోవచ్చు, అది మన ఇష్టము. ఇక్కడైతే మాత్రం చాలా నీట్గా చేస్తారు. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఫుడ్ అయితే మాత్రం. ఇక్కడ ఏమేమి పెట్టారో కూడా నేను చూపిస్తాను. వాళ్ళని అడిగాను వీడియో తీయొచ్చా అంటే తీసుకోమని చెప్పారు. తీసుకున్న తర్వాత చెప్పిన తర్వాతే నేను వీడియో తీశాను. ముందైతే పాయసము, స్వీట్, తర్వాత పప్పు, టమాటా పప్పు చేశారు. అలాగే దొండకాయ ఫ్రై, తర్వాత ఇది ఆలు టమాటా కర్రీ, వడియాలు వేశారు, ఇంకా పులిహోర, అలాగే వైట్ రైస్, అలాగే సాంబారు, ఇంకా మజ్జిగ.
అన్నదానం కదా సరిగ్గా ఉంటుందో లేదో అనుకుంటారు చాలామంది. అలా ఏమి ఉండదు, నీట్గా ఉంటుంది. ఈ మొత్తం ప్లేస్ కూడాను చాలా నీట్గా ఉంచుంటారు. మొత్తం అంతా కూడాను అందరూ కూడా ఇలా కింద కూర్చొని తినొచ్చు. అలాగే కూర్చోలేని వాళ్ళకి పక్కన చైర్స్ కూడా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడే ఇక్కడే మనకి నచ్చినంత మనం ఎంత విరాళం ఇస్తే వాళ్ళైతే మన పేరు మీద రాసి పెట్టుకుంటారు. రాసుకొని ఇలా మైక్లో అనౌన్స్ చేస్తారు. మనం ఇచ్చేదాన్ని బట్టి మన పేరు మీద ఎప్పుడు అన్నదానం చేస్తారు అనేది కూడా ఇక్కడ అనౌన్స్ చేస్తారు. ఇక్కడైతే ఫుడ్ తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. మేమైతే గుడి దగ్గరికి వెళ్ళేసరికి వన్ అయిపోయింది టైము. ఒంటి గంట కల్లా గుడి క్లోజ్ చేసేస్తారు. గుడి క్లోజ్ చేసి మళ్ళీ మూడింటికే తీస్తారు. ఇంకా ఇంకా ఒంటి గంట అయిపోయింది కాబట్టి మేమేం చేసామంటే పక్కనే పార్క్ ఉంది, పార్క్లోకి వెళ్ళి కాసేపు అలా కూర్చున్నాము. అక్కడ పార్క్లో అయితే ఊరికే ఉండకుండా మా పిల్లలైతే మాత్రం ఇక్కడ తుర్రేడుకాయలు ఉంటే వాటితోటైతే మా మా పాప అయితే నెయిల్స్ పెట్టుకుంది. ఇక్కడ మా వాడైతే మాత్రం కోత చేయాల్సిన పనులు మా వాడు చేస్తున్నాడు.
ఇంకా ఇలా ఆడుకున్న తర్వాత త్రీ ఇంటికల్లా గుడి దగ్గరికి వచ్చేసాము. మూడింటికల్లా గుడి దగ్గరికి వచ్చేసి తలనీలాలు ఇచ్చేసి అందరం స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చేసరికి అయితే మాత్రం ఫోర్ అయిపోయింది. ఇంకా ఒక టెన్ మినిట్స్ అలా అక్కడ కూర్చొని అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ ఫోర్కి లేస్తే ఇక్కడ దర్శనం అయిపోయేసరికి ఫోర్ అయిపోయింది. మేమైతే ప్రతి ఇయర్ వచ్చే గుడి అయితే మఠమేను. మఠం అయితే ప్రతి ఇయర్ వస్తాము. ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి ఇంటికి బయలుదేరిపోయాము. ఇక్కడైతే ఎండలు బాగా ఉన్నాయి. పిల్లలకైతే మాత్రం అస్తమానం దాహం దాహం అంటూనే ఉన్నారు. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళేసరికి మాకైతే ఈవినింగ్ అయితే మాత్రం సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి ఒక్క పొద్దు చెల్లించుకోవాలి కదా. నార్మల్గా ఏంటంటే మేము మఠం వచ్చినప్పుడు ఇక్కడ మఠం దగ్గరే కుదిరితే పొంగల్ పెట్టుకుంటాము, లేదంటే ఇక్కడ దర్శనం అయిపోయిన పాట ఇంటికి వెళ్ళి పొంగల్ పెట్టేసుకుంటాము. మొత్తానికి మార్నింగ్ బయలుదేరి ఈవినింగ్ కల్లా అయితే ఇంటికి వచ్చేసాము. ఇదే మా ఇల్లు. ఇంతకుముందు ఫుల్ వీడియో చేసి పెట్టాను, కావాలంటే చూడండి. మాదైతే కలిగిరి దగ్గర ఒక చిన్న పల్లెటూరు, కలిగిరికి దగ్గరలోనే ఉంటది. మా అత్తయ్య అయితే ఈ తాప మళ్ళీ కొత్త మొక్క పెట్టేసింది. ఆ మొక్క పేరేంటో కూడా నాకైతే ఐడియా లేదు. మొత్తం అంతా కూడాను రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసినాయి ఇలాగా. ఈ చెట్టుని ఫ్లవర్స్ అంటే ఏమని పిలుస్తారో నాకైతే ఐడియా లేదు.
ఈ
వీడియో చూసే వాళ్ళకి ఎవరికన్నా ఈ చెట్టు పేరు కానీ ఆ ఫ్లవర్స్ పేరు కానీ ఏమన్నా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈతకాయలు తిన్నాము.